హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా రేషన్ కార్డు వినియోగదారులకు షాక్ ఇచ్చిన కేంద్రం, ఇక నుండి బియ్యం కట్ అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వివరాల్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇక కేంద్ర ప్రభుత్వం పేదలకు సైతం రేషన్ కార్డు ద్వారా బియ్యాన్ని సైతం అందిస్తూ ఉంది. అయితే ఈ బియ్యం చాలామంది కడుపు నింపుతూ ఉన్నప్పటికీ మరి కొంతమందికి అయితే డబ్బు సంపాదించే వ్యసనంలా మారిపోయింది. ఇక చాలామంది ఈ బియ్యాన్ని సైతం అధిక ధరకు అమ్ముతున్నారు. ఆంధ్రప్రదేశ్లో కూడా అక్రమంగా బియ్యాన్ని తరలిస్తున్న విషయాన్ని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి తెలియడంతో హుటాహుటిన షిప్ దగ్గరకు వెళ్ళి మరీ పట్టుకోవడం జరిగింది. దీంతో ఒక్కసారిగా స్టోర్ బియ్యం అక్రమ రవాణా విషయం వైరల్గా మారింది. ఇక దీంతో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఒక సంచలన నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. స్టోర్ బియ్యానికి బదులుగా నగదు చెల్లించే విధంగా ప్లాన్ చేస్తున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా లబ్ధిదారులకు చేరే బియ్యంతో సగానికి పైగా ఇతర దేశాలకు ఎక్స్పోర్ట్ వెళ్లడంతో ఇలాంటి నిర్ణయం కేంద్ర ప్రభుత్వం తీసుకున్నట్లు సమాచారం. ఇక రాబోయే రోజుల్లో స్టోర్ బియ్యం కట్ అనే వాదన కూడా వినిపిస్తుంది. అంతేకాకుండా అంతకు తగ్గట్టుగా డబ్బులు కూడా వేయబోతున్నారట. మరి ఇది ఎంతవరకు ఫలితాలను ఇస్తుందో చూడాలి. మరి ఇప్పటికే ఈ విషయం పైన ఎన్నోసార్లు వార్తలు వినిపించినప్పటికీ కేంద్ర ప్రభుత్వం నుంచి క్లారిటీ రాలేదు. కానీ రాబోయే రోజుల్లో స్టోర్ బియ్యం పైన ఇలాంటి కీలక నిర్ణయం తీసుకోబోతున్నట్లు సమాచారం. దీనివల్ల అక్రమ రవాణా తగ్గుతుందని, అంతేకాకుండా రేషన్ కార్డుదారులు వారికి ఇష్టమైన బియ్యాన్ని కొనుక్కొని తినగలరనే విషయాన్ని గుర్తించింది కేంద్ర ప్రభుత్వం. అయితే ఈ విషయాన్ని మాత్రం ప్రజలు అంగీకరించబోరనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి. గతంలో కూడా ఇలాంటి రూమర్సే చాలానే వినిపించాయి. కానీ ఇది అమలు చేయడం సాధ్యం కాదనే విధంగా చాలామంది నేతలు తెలియజేశారు. మరి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఎన్నో సంచలన నిర్ణయాలు తీసుకుంది. మరి దీనిపైన స్పష్టత ఇస్తుందో లేదో చూడాలి. మరి చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి ఎన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.